చూసారా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చింది, ఎలాగో సీజన్ కదా, సమ్మర్ సీజను, మల్లి మొగ్గలు బాగా చక్కగా కాస్తున్నాయి చట్నీ. అయితే మా చెట్టు అయితే ప్రతి సంవత్సరం మీరు చూస్తూనే ఉంటున్నారు. ఈ సంవత్సరం కూడా నేను మానేద్దాం అనుకున్నాను వీడియో. అయితే మా ఫ్రెండ్ అయితే కొయ్యి పెట్టాలి పెట్టాలి అంటుంది. అంతేగాని ఈ రోజు అయితే పువ్వుల నిమిత్తం వీడియో చేస్తాను అన్నాడండి. ఎన్ని కాసినాయి, అది ఎలా కాసినాయి, ఎన్ని గుత్తులు గుత్తుల కింద ఎంత కాసినాయి అన్నది అంతా డీటెయిల్గా మీకు చెప్తాను. ఇప్పుడు కిందకి వెళ్దాం. ఇదిగోండి మళ్ళీ చెట్టు కాడికి వచ్చేసాం మనం. చూసారా గుత్తులు ఎలా కాస్తున్నాయో? ఒక్కొక్క గుత్తు మొత్తం తొమ్మిదేసి మొగ్గలు వేస్తుంది. ఇగో చూడండి, ఈ తొమ్మిది మొగ్గలు ఎందుకు వేస్తున్నాయి అనుకున్నా, ఎంతెంత గుత్తులు. ఇదండి మనం మల్లి చెట్లు ఎవరైనా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే చిన్న చిట్కా, మల్లి చెట్లను అలా వదిలేయకండి. మల్లి చెట్లు మొత్తం ఆకులన్నీ దూసేయాలి. దూసేసి ఒక పదిహేను రోజులు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా వాటర్ పెడితే పదిహేనో రోజుకి ఇవి ఇలా మొగ్గలు వస్తాయి. నేను చేసింది అదే. నేను మానేద్దాం వీడియో అనుకుంటే తీద్దాం మానేద్దాం అనుకున్నాను, కానీ మా ఫ్రెండ్ అయితే తీయి తీయి ప్రతి సంవత్సరం చేస్తున్నావు కదా, ఈ సంవత్సరం కూడా తీయను. ఫ్రెండ్ ఎవరు అనుకుంటున్నారా? ఈ మల్లి చెట్టే అండి. మీకు చూపిస్తాం వల్లే రోజు ప్రతి సంవత్సరం ఈ రోజు కాపుకి ఇంకా వచ్చే సంవత్సరానికి ఇంకా ఎక్కువ కాపు కాసేస్తుంది. మరి అందరూ చూస్తున్నారని నేనేమో. అయితే ఇప్పుడు మళ్ళీ మొగ్గలు కోసేద్దాం రండి. ఇగో అయ్యో మళ్ళీ మొగ్గలు. మన మొగ్గొచ్చి పందిరి మళ్ళీ ఇదిగో ఎంత ఉందో చూసారా, పొడుగు పొడుగు ఉంది. ఇదిగోండి మొగ్గలు. అయ్యో చూసారా, స్టార్టింగ్ చేస్తున్నాను, కోస్తున్నాను. ఇదిగో మనకి చెట్టు నిండా కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడు రియల్గా కనపడుతుంది మొగ్గలన్నీ. ఇదిగోండి ఇవి పందిరి పల్లి మొగ్గలు ఇవి. అయ్యో ఇగో మనకి ఇక్కడ వరకు ఉంది పాదన్నది చూసారా. అయ్యో మొగ్గలు కడకంటానే మనకు పాదు ఎంతవరకు ఉందో ప్రతి సంవత్సరం మీరు చూస్తున్నారు, కానీ ఈ సంవత్సరం కానీ ఎక్కువ మొగ్గలు ప్రతిదీ కూడా గుత్తు గుత్తుల కింద వేసింది. అందుకే మీకు చెయ్యాలని ఈ సంవత్సరం ఖచ్చితంగా చేస్తున్నాను. ఇదిగోండి అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ మొగ్గలు వేసినాయి చూడండి, గుత్తులు చక్కగా. దీనికి ఎరువు కానీ ఏది కానీ నేను వేయలేదు, ఓన్లీ వాటర్ తోటి వేసాను కాబట్టి చక్కగా ఇలా పూసింది. చెట్టు నిండా కూడా మనకి చక్కగా ఉన్నాయి. జాగ్రత్తగా కొయ్యాలి, అంటే ఒక మొగ్గ కోసినప్పుడు పక్క మొగ్గలు కూడా ఇరిగిపోయే ఛాన్స్ ఉన్నాయి. అందుకే మయ్యాన్ని చక్కగా వేయాలి. అంటే గుత్తు ఎక్కువ మనకు గుత్తు వేసింది కదా, ఈ గుత్తులో గమ్ముని ఇరిగిపోతాయన్నమాట అన్నీ. ఇగో ఇదిగోండి, ఏదైనా మన సొంత మల్లి చెట్టు ఉన్నదనుకో, సొంతంగా మనం పండించుకుని మల్లెపూలు పెట్టుకుంటే ఎంత ఆనందం తెలిసింది ఆడవాళ్ళకి. ఆడవాళ్ళకి పువ్వులు అంటే ఎంత ఇష్టమో. ఇలా మనం పెంచుకుంటంలో చక్కగా మల్లె పువ్వులు పోతాయి. దీని మీద ఇంట్రెస్ట్ పెట్టాను మనం కొనుక్కోక్కర్లేదు డబ్బులు బయటికి వెళ్ళి మన చెట్టు పువ్వులు మనం పెట్టుకోవచ్చు. ఇదిగోండి మనకి ఇన్ని వచ్చినాయి మొగ్గలు ఉన్నాయి. అయ్యో చక్కగా ఇప్పుడు దీన్ని కడదాం. ఇదిగోండి దారం తీసుకెళ్ళి పాలుమాల కడుతున్నాను. ప్రతిసారి చేతిమాల కట్టేదాన్ని కదా, ఈసారి పాలుమాల కడుతున్నాను. ఇలా దారం తీసుకుని ముడేసుకోవాలి. ఇంకో రెండు ముళ్ళు వేసుకోవాలి. ఇలా ఇలా ముడేసుకున్న తర్వాత ఇదిగో రెండు మల్లి మొగ్గలు తీసుకుని ఈ పెడ ఆ పెడ కూడా కరెక్ట్గాని ఇదిగో ఇలా వేసుకుని రాలేని వాళ్ళు కొత్త వారికి ఇలా లాక్కోవాలి. ఇది పాలుమాల. ఇలా మళ్ళీ మల్లి మొగ్గలు తీసుకుని ఆ పక్కన ఈ పక్కన సమానంగా ఉండాలి. ఇగో ఈ బొట్టుకులన్న సమానంగా ఉంటే మనకు మాల అన్నది కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. మళ్ళీ ఈ పక్కకి వేసుకుని దారం ఇలాగ అన్నీ కూడా ఇదే ప్రాసెస్ కరెక్ట్గా. ఇంకా చూడండి అది ఇది చక్కగా కనవాయన్ని కూడా అలా కట్టేసుకోవాలి. ఇదిగోండి ఎంత వచ్చింది ఇప్పటికి మనకి మొగ్గలు కట్టడం వల్ల. అదిగో అవి పువ్వులు కంప్లీట్ అయిపోయినాయి కడకి. ఇప్పుడు ఇదిగోండి మనకి ఎంత వచ్చింది చూసారా? అది ఇదిగోండి, మనం ఎక్కడికైనా ఫంక్షన్ ఉందనుకోండి, చక్కగా సాయంత్రం అటు పువ్వులు కోసేసుకుని ఈ ఒక బాక్స్లో పెట్టుకుని రెండు రోజులు అయినా కానీ పెట్టుకోవచ్చు. అలా ఫ్రెష్గా ఉంటాయి పువ్వులు. చూసారా, నా తలకి మించి ఇదిగో నా తల ఎంత ఉందో చూడండి. ఇప్పుడు పువ్వులు పెడతాను చూడండి, ఇదిగో చూసారా. అలా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం బయట కొనక్కర్లేదు. ఇదే అండి వీడియో ఈరోజు. అందరికి బాయ్ అండి.